జగన్ని కలవడం అనేది పగటి కలేనా? ఆయన్ను కలవాలంటే భారీ మొత్తంలో డబ్బులు చెల్లించాల్సిందేనా? లేదంటే అపాయింట్మెంట్ దొరకడం అసాధ్యమేనా? వైసీపీలో అసలేం జరుగుతోంది? వైసీపీలో అయోమయ పరిస్థితులు కొనసాగుతున్నాయా? పాత పద్ధతులనే ఫాలో అవుతున్నారా? అంటే సీనియర్ నేత మేకపాటి రాజమోహన్ రెడ్డి వ్యాఖ్యలతో ఇది స్పష్టంగా అర్థమవుతోంది. జగన్ చుట్టూ భజన పరులు చేరారని ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అయితే ఆయన బాధ్యతతో చేశారా, లేకుంటే పార్టీ నుంచి బయటకు వెళ్లాలని చేశారా, అసంతృప్తితో మాట్లాడారా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. రాజశేఖర్ రెడ్డి ఆపై జగన్మోహన్ రెడ్డికి సన్నిహిత కుటుంబాల్లో మేకపాటి కుటుంబం ఒకటి. ఇప్పటికే ఆ కుటుంబంలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి పార్టీకి దూరమయ్యారు. అయితే మేకపాటి రాజమోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత విధేయుడిగా కొనసాగుతూ వచ్చారు. అటువంటి వ్యక్తి మనసు విప్పి భజన పరులను నమ్ముకుంటే ఇబ్బందులు తప్పవని వ్యాఖ్యానించారు అంటే పరిస్థితి ఎంత దాకా వచ్చిందో అర్థమవుతోంది. ఒక్క సీనియర్ నేత మేకపాటి రాజమోహన్ రెడ్డి కాదు, చాలా మంది సోషల్ మీడియా యాక్టివిస్టులు సైతం దీనిని ప్రస్తావిస్తున్నారు. అయితే తాజాగా ఒక సరికొత్త వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ వార్త ఆశ్చర్యానికి గురిచేస్తోంది. జగన్మోహన్ రెడ్డిని కలవకుండా కొంతమంది అడ్డుకుంటున్నారని, ఆయన అపాయింట్మెంట్ లభించడం అసాధ్యమని, డబ్బులున్న వారికే అపాయింట్మెంట్ ఇస్తున్నారని, పరోక్షంగా అపాయింట్మెంట్లు అమ్ముకుంటున్నారని కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. సొంత పార్టీ శ్రేణులే ఈ ఆరోపణలు చేస్తున్నారు. ఒకవైపు సీనియర్లు భజన పరులు అంటూ వ్యాఖ్యానిస్తుండగా, ఇంకోవైపు అధినేత అపాయింట్మెంట్ లభించని వారు సైతం ఆవేదనతో ఉన్నారు. ఇలా అయితే కష్టమని వ్యాఖ్యానిస్తున్నారు. ప్రతిపక్షం అంటేనే ప్రజలతోనూ పార్టీ శ్రేణులతోనూ పనిచేయాలి. అటువంటి పార్టీ శ్రేణులనే పట్టించుకోకపోవడం ఏంటనే ప్రశ్న కూడా వినిపిస్తోంది. ప్రస్తుతం అధికారం లేదు. అధికారం ఉంటే గనక ముఖ్యమంత్రిగా పాలనా వ్యవహారాల్లో బిజీగా ఉంటారు. ఆ సమయంలో ముఖ్యమంత్రిని కలవడం కుదరదు. ఒకవైపు పార్టీ, మరోవైపు ప్రభుత్వం నడపాలంటే సమయం చాలదు. అందుకే అపాయింట్మెంట్లు దొరకవు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం అయ్యారు, ప్రతిపక్షంలో ఉన్నారు. ఇటువంటి సమయంలో పార్టీకి పూర్తి స్థాయిలో సమయం కేటాయించాలి. పార్టీని బలోపేతం చేసేందుకు తగిన చర్యలు తీసుకోవాలి. పార్టీ నేతలకు పూర్తిగా అపాయింట్మెంట్లు ఇవ్వాలి. కానీ పేరు మోసిన నేతలకు, ఆర్థికంగా బలోపేతంగా ఉన్న వ్యక్తులకు మాత్రమే జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్లు లభిస్తున్నాయట. జగన్ టూ పాయింట్ ఓ చూస్తారని, కార్యకర్తలతో పాటు నేతలకు పూర్తి సమయం కేటాయిస్తానని జగన్మోహన్ రెడ్డి ఇదివరకే ప్రకటన చేశారు. కానీ క్షేత్రస్థాయిలోకి వచ్చేసరికి ఆ పరిస్థితి లేదని పార్టీ శ్రేణులు గగ్గోలు పెడుతున్నాయి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.